గణేశుడు కుబేరుడిని తినేయాలి అనుకున్నాడు అని మీకు తెలుసా? కుబేరుడికి తన దగ్గర ఉన్న ధనాన్ని చూసుకుని గర్వం ఎక్కువగా పెరిగిపోతుంది. తన ధనాన్ని అందరికీ చూపించుకోవాలి అని విందు భోజనం ఏర్పాటు చేసి మొత్తం దేవుళ్ళందరినీ పిలవడం మొదలు పెట్టాడు. ప్రతి ఒక్క దేవుడు వచ్చి కుబేరుడు ధనాన్ని చూసి ఆశ్చర్యపోయేవాళ్ళు. వాళ్ళ ముఖాలను చూసి కుబేరుడు ఎంతో ఆనందపడేవాడు. ఈ శివుడికి కూడా నా ధనాన్ని చూపించాలి అని కైలాసానికి వెళ్లి పిలుస్తాడు. కానీ శివుడికి కుబేరుడి గర్వం అర్థమయ్యి ఇతనికి బుద్ధి చెప్పాలి అని, అమ్మో నేను నువ్వు పెట్టే భోజనాలు తినలేను కుబేరా, నా బదులు నా చిన్న కొడుకు గణేశుడు వస్తాడు, గణేశుడు వస్తే మేము వచ్చినట్లే, నువ్వు అతని ఆకలి తీర్చు చాలు అని నవ్వుతూ అంటాడు. కుబేరుడు గణేశుడును చూసి నవ్వుకొని ఇతని ఆకలి చిటికలో తీరుస్తాను అని సరే స్వామి అని గణేశుడిని తీసుకుని వెళతాడు. గణేశుడికి తన ధనాన్ని బంగారాన్ని చూపిస్తుంటే, ఏహే ఇది నాకెందుకు కుబేరా, ముందు భోజనం పెట్టు అని అంటాడు.